Praise the Lord. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలంటే రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజు కి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రియమైన దేవులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈ డైలీ బ్రెడ్ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అరుణోదయ ప్రార్థనకి ప్రేమటి వారులారా, మరి ఉదయకాల సమయంలోనే స్తోత్ర ప్రార్థనలు ఏముంటాయండి? స్తోత్రాలు ఉంటాయి, ఓ చరణము, తర్వాత వాక్యం ఉంటుంది. వాక్యం వరకు మీరు మాతో పాటు మీరు ఉండాలని కోరుకుంటున్నాను. చివరిలో వాక్యం ఉంటుంది, ఈ దిన వాక్యము. ఆ వాక్యాన్ని వినకుండా మరి ఏమాత్రం కూడా స్కిప్ చేయకండి. శ్రద్ధగా విని చివరిలో ఆశీర్వాదాలు కూడా ఉంటాయి, దీవెన కూడా ఉంటుంది. దీవెనలు పొందుకొని మరి ఈ రోజంతా ప్రభు కృపలో బలపరచబడుదురుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. నా కృప నిన్ను విడవదంటివే, నా కృప నిన్ను విడవదంటివే, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా, నా కృప నీకు చాలునంటివే, నాకేమి కొదువా. స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయ గీతమే పాడేదా, జయ గీతమే పాడేదా. అందరూ అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించండి, స్తోత్రించండి.
జయ గీతమై పాడేదా, జయ
జయ గీతమే పాడేదా. ప్రభువని వలన పొందిన ప్రభువని వలన పొందిన ఈ పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించెదా. పరిచర్యనంతయు తుది వరకు కృపలో ముగించెదా. ఇహ పరమందున నీవే నాకని, ఇహ పరమందున నీవే నాకని, ఇక ఏదియో నాకు అక్కరలేదని స్వాస్థ్యమే నీవని, ఇక ఏదియో నాకు అక్కరలేదని స్వాస్థ్యమే నీవని. స్తుతికి పాత్రుడా స్తోత్రార్హుడా, శుభప్రదమైన నిరీక్షణతో, శుభప్రదమైన నిరీక్షణతో జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా, జయగీతమే పాడేదా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడైన యేసయ్యకు మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రంతయు మంచి నిద్రను, విశ్రాంతిని ప్రసాదించి ఈ నూతన దినంలోనికి ఉదయకాల సమయంలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టి మరి ఉదయకాల కృపను ఈ దిన కృపతో దేవుడు ఆశీర్వదించున్నట్లుగా రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా కృపాక్షేమములు మీకు కలుగునుగాక. కృపాక్షేమములు నా ప్రభు దయచేయునుగాక. ఈ దినమంతా మీకు కృప కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక, లాభము కలుగునుగాక, క్షేమము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం. దిన ప్రయాణం చేస్తున్న ప్రియులకి మంచి ప్రయాణ దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, మరి ఆ జన్మదినాలు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఇలాంటి సంవత్సరాలు మరి ఇంకా అనేకముగా దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మిమ్మల్ని, మీ కుటుంబాలను, పిల్లలను, మీ చేతి పనులను, వ్యాపారాలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఉద్యోగాలను ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మీకు శుభం కలుగునుగాక. ప్రమోషన్లతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుడు మరి ఈరోజు అద్భుతాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికి వందనాలండి. మరి ఇది డైలీ బ్రెడ్ కార్యక్రమం అరుణోదయ స్తోత్ర ప్రార్థనలో మరి చేరి ఉన్న మీరందరూ శ్రద్ధగా దేవుని వాక్యమును అంగీకరించి శ్రద్ధగా విని గ్రహించుదురుగాక. అంగీకరించండి, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఉదయకాల ఈ దినానికి పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన వాక్యం చదువుకుందామండి. సామెతలు 28:5 చదువుతాను. 28:5 శ్రద్ధగా ఆలకించండి. 28:5, సామెతలు 28:5. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. చాలండి. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. సమస్తమును గ్రహించుదురు అంటే అన్నిటినీ వివేచిస్తారంట, గ్రహిస్తారంట, అన్నిటినీ అర్థం చేసుకుంటారంట. గ్రహింపు ఏముండాలంటే గ్రహింపు. మరి ఇది ఎలా కలుగుద్ది అని అంటే దేవుని ఆశ్రయిస్తేనే జరుగుద్దంట. యెహోవాను ఆశ్రయించు వారికి ఆశ్రయించువారు సమస్తమును గ్రహిస్తారంట. ఏమండి వింటున్నారంటే, పరిశుద్ధ గ్రంథములో దావీదు వృద్ధుడైపోయాడు. వృద్ధాప్యమందు మరి పెద్దోడైపోయాడు. మొదటి రాజులు మొదటి అధ్యాయము మొదటి నుండి 39 వచనాల వరకు మనం చూస్తే అక్కడ దావీదు మహారాజు వృద్ధుడైపోయాడు, పెద్దోడైపోయాడు. వెంటనే మరి ఈ ముసలి తండ్రి ఏం చేస్తాడులే అని ఏం చేశాడండి వాళ్ళ అబ్బాయి అని అంటే, మొదటి రాజుల గ్రంథంలో ఉంటుందండి, నేను పూర్తి చదివించను కానీ 5వ వచనంలో అనుకుంటాను చూడ. 5వ వచనం, అతని తండ్రి చదువుతానా, హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజును అవుదును అనుకొని రథములను గుర్రములను రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు 50 మంది మనుషులను ఏర్పరచుకొనేను. ఇక్కడ ఎవరినైనా ఎవరు హగ్గీతు అంటే ఈవిడ ఎవరంటే హగ్గీతు అనేసరికి పురుషుని పేరు అనుకున్నారు సుమి, కాదు, దావీదు భార్య ఎవరండి? హగ్గీతు. దావీదుకి భార్యలు ఉన్నారు కదండి, ఆ భార్యలు మరి హగ్గీతు కూడా భార్య. అయితే ఈవిడకు పుట్టిన అదోనియా, మరి ఈ బాబు యవ్వనస్తుడు. మరి ఈ ముసలి తండ్రి ఏం చేస్తాడని, ఈ ముసలి ఈ పెద్దోడైపోయాడు, ఇక నేనే రాజును అనుకొని, ఏమండి నేనే రాజును మంత్రి అనుకుని ఉంటారు కానీ కొందరు కదా. మరి ఏ ఆలోచన లేవు, తండ్రి ఆలోచన లేవు, దేవుని అసలు దేవుని భయమే లేదు. గర్వించిన వాడై ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నాడు కూడా, కొందరిని ఏర్పాటు చేసుకుని నేనే రాజునని చెప్పించుకుంటూ మరి అక్కడ తిరుగులాడుతూ ఉన్నాడు. అయితే ఈ విషయము దావీదుకు తెలిసింది. దావీదుకు తెలియదు, పాపం తెలియదు. ఈ విషయం తెలిసినప్పుడు మరి యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహిస్తారు కదండి. మీరు ఈ అదోనీయా వీడు గర్విష్ఠుడు కదా, మీరు రాజుగా ఉంటే దేశమంతా ఏమవుద్ది? ఏమవుద్దండి? పాడైపోద్ది. కాబట్టి వద్దని సెలవిచ్చి సొలొమోన్ని రాజుగా నియమిస్తారు, రాజుగా నియమిస్తారు. ప్రియమైన దేవులారా, మరి యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహిస్తారు. కీడు రాకుండా దేశానికి ఏంటండి, మరి ఆ రాజ్యానికి మరి మామూలుగా ఆలోచించండి, మన దేశానికి మంచి వాళ్ళే రాజులుగా ఉండాలి, ప్రధానులుగా ఉండాలి కదా. మన రాష్ట్రాలకి మంత్రులు కూడా మంచివారే ఉండాలి కదండి.
మరి ఈ అదోనీయా వీడు యవనస్తుడు, క్రిమినల్ మైండ్. ఏ మైండ్ అంటే క్రిమినల్ మైండ్. రాజునని ప్రకటించుకున్నాడు, రాజునని చెప్పించు కొందరిని ఏర్పాటు చేసుకున్న రౌతులను, రథాలను, మనుషులను ఏర్పాటు చేసుకుని ఏంటండి ఇదంతా? ఈ విషయం అంతా మాకు తెలియదు, కానీ దావీదు తెలియదు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత గ్రహింపు కలిగిన వాడు కదా. ఎలా వచ్చింది ఆ గ్రహింపు అంటే యెహోవాను ఆశ్రయించడం వలన. ఏమండి, దేవుని ఆశ్రయిస్తే మీకు ఏం కలుగుద్ది? గ్రహింపు ఉంటుంది. సమస్తం అక్కడ రాయబడింది, సమస్తమును గ్రహిస్తారు, అన్నిటిని గ్రహిస్తారు. దావీదు కూడా గ్రహించి ఒకటి వీడు రాజుగా ఉంటే దేశం పాడైపోద్దని సొలొమోను రాజుగా చేయించాడు. అక్కడ చదివితే మరి అక్కడ యాజకుడు, ప్రవక్త వీళ్ళందరూ వచ్చి మరి అక్కడ అక్కడ అతన్ని అభిషేకించి రాజుగా నియమించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రేమదేవులారా, దేవుని ఆశ్రయిస్తున్న మీరు సమస్తాన్ని గ్రహిస్తారు. దేవుని ఆశ్రయించే ప్రతి ఒక్కరూ సమస్తాన్ని గ్రహిస్తారు. రాబోయే కీడు, రాబోయే ఆపదలు రాకుండా జాగ్రత్త పడతారు యెహోవాను ఆశ్రయించువారు మాత్రమే. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని ఎప్పుడు దేవుని ఆశ్రయిస్తూ ఉండాలి. అప్పుడు మనం అన్నిటినీ, సమస్తాన్ని గ్రహించగలము. దేవుడు అలాంటి కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు నాయన. మరి ఇదిగో తండ్రి ప్రభా, మరి యూదా దేశమంతా కూడా మరి పాడవకుండా నిన్ను ఆశ్రయించిన దావీదు ప్రభు ముందుగానే, ఇదిగో ప్రభు ముందుగానే అయ్యా ఇది కీడు జరగబోతుందని గ్రహించి, అవును ప్రభు నిన్ను ఆశ్రయించు వారు సమస్తమును గ్రహిస్తారని, వద్దు అదోనీయా వద్దని ప్రభు ఇదిగో తండ్రి సొలొమోను నియమించ ప్రభా నీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నిన్ను మేము ఆశ్రయిస్తే మేము సమస్తాన్ని గ్రహించగలము. కాబట్టి మేము ఏ మనుషుని మేము ఆశ్రయించొద్దు, మిమ్మల్ని మాత్రం మేము ఆశ్రయించుటకు కృప దయచేయమని ఈ రోజంతా ఈ వాక్యం ఉంటున్న ప్రియులకు సమాధానము, ఆరోగ్యము, దీవెనలు, సకల ఆశీర్వాదాలు కలుగునుగాకని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ రోజంతా మీకు తోడై ఉండునుగాక. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord. అందరికి వందనాలండి.